అభివందనాలు మీకు, మీ ఇంటిల్లిపాదికి అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ నవ సంవత్సరం మీకు ఆశాజనకంతో, ఆదర్శ జీవనంతో, అభ్యుదయోల్లాసదాయకంతో, అవధులు లేని ఆనందాలతో, అంబరాన్నంటే సంబరాలతో, అద్భుత విజయాలతో, అందమైన చిరునవ్వులతో, అమోఘ వైభోగంతో, అమేయ వైభవంతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆనందాతిశయాలతో, అతులిత శాంతి సౌఖ్యాలతో, అఖండ భోగ భాగ్యాలతో, అసమాన కీర్తి ప్రతిష్టలతో, అక్షయ ధన ధాన్యాదులతో, అసంఖ్యాక శుభ శ్రేయస్సులతో, అతుల్య సుఖ సంతోషాలతో, అనంత సిరి సంపదలతో, అపార ఉత్సాహ ఉల్లాసాలతో, అసాధారణ మేలిమి ఘట్టాలతో, అనల్ప మధుర రసాస్వాదనలతో, అప్రతిహత జైత్ర యాత్రలతో, అత్యున్నత లక్ష్య శిఖరాధిరోహణలతో అలరారాలని నా ఆకాంక్ష, అభిలాష. మరోసారి అందరికీ నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలతో స్వస్తి, శుభం భూయాత్.